ఇదిగో అమ్మాయి, ఏం చేస్తున్నావు?
నీకెందుకు?
నా ప్లేస్కి వచ్చి నీకెందుకని అడుగుతున్నావా? అసలు ఏ ఊరు మీది?
మా ఊరే.
మరెందుకు ఏడుస్తున్నావు?
కన్నీళ్ళు వస్తాయో లేవోనని
నువ్వేదో బాధలో ఉన్నట్టున్నావు.
కనిపెట్టినందుకు thanks.
ఏడవకు, కావాలంటే నీకు చాక్లెట్లకి డబ్బులు నేనిస్తాను.
చూడు, నువ్వెవరో నాకు తెలీదు. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు ఇక్కడుంటే మళ్ళీ నేను చనిపోయాక నీ మీదకే వస్తుంది.
చనిపోతున్నావా?
Acho chango eh.
అమ్మయ్యా, అయితే భోజనాలు పెడతారన్నమాట. ఇదిగో అమ్మాయి, నీ దినానికి లడ్డు మిచ్చర్ కూడా పెడతారుగా. అవును, ఎందుకు చనిపోతున్నావు?
నేను ఇంటర్మీడియట్ తప్పాను.
మరి అదేదో నెలదప్పినట్టు ఫీల్ అయిపోతావు ఎందుకు? అఫ్ కోర్స్, పెళ్లికి ముందు నెల తప్పిన వాళ్ళే ఇంత బాధపడటం లేదు, మరి నువ్వెందుకమ్మా ఇంతలా ఫీల్ అవుతున్నావు?
పరీక్షల్లో ఫెయిల్ అయితే అందరూ ఎగతాళి చేస్తారు. అంతకన్నా చనిపోవడమే మేలు.
అవునా? అలా అయితే మరి నువ్వు చనిపోయాక మాత్రం అనుకోరా? చూడమ్మా, ఫెయిల్ అవడమే తప్పు అనుకుంటే ఈ సమాజంలో ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక రంగంలో ఫెయిల్ అయిన వాళ్ళే. అలా అనుకుంటే మరి వాళ్ళందరూ కూడా చనిపోవాలిగా. అందరూ ఎగతాళి చేస్తారన్నావే, నిజమే. ప్రజెంట్ ఈ సమాజం ఆ పని మీదే ఉంది. ఎప్పుడు ఎవరు దొరుకుతారా కొల్లబడుద్దామా అని కాచు కూర్చుంది. అలాంటప్పుడు వారికి ఆ అవకాశం ఇవ్వకుండా మనమే సక్సెస్ అయి చూపించాలి. నువ్వు ఫెయిల్ అయినప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు కూడా మొదట నిన్ను తిడతారు, తర్వాత నువ్వెక్కడ మనస్తాపం చెందుతావోనని ఆ వారం రోజులు నీకు తెలియకుండానే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటారమ్మా. అయినా నువ్వు ఫెయిల్ అయిన ఎగ్జామ్కి మళ్ళీ సప్లిమెంటరీ ఉంటుంది. కానీ నువ్వు ఆవేశంలో తొందరపడితే నీ జీవితానికి ముగింపు తప్ప సప్లిమెంటరీ అంటూ ఏమీ ఉండదని గ్రహించావా?
నువ్వు నా కళ్ళు తెరిపించావు బాబు. నీకు చాలా రుణపడి ఉంటాను.
సరే, ఇక ఇంటికి వెళ్ళు.
మరి నువ్వు రావా?
నేను కడుక్కున్నాకొస్తాలే.
ఏంటి?
అదే నువ్వెక్కడ చస్తావేమోనని మధ్యలోనే లేసొచ్చా. ఆ కొంచెం కూడా అవ చేసుకొని వస్తాపా.
No, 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 no.